హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు MUL COTTON SAREES చూపించబోతున్నానండి. MUL COTTON SAREES చాలా స్మూత్, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కదండి. ఇవి ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయి. ఆఫీస్ పర్పస్ కానీ మనకి నార్మల్ జర్నీ పర్పస్ కానీ బాగుంటాయి శారీస్ అనేవి. స్టార్చ్ పెట్టుకున్నారంటే మీరు ఆఫీస్ వేర్ కూడా చూ వేసుకోవచ్చు. నార్మల్గా స్మూత్గా ఉండాలి, మాకు ఇంట్లో లాగా ఇంట్లోకి కావాలి అనుకుంటే స్టార్చ్ లేకుండా అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయండి. నో ట్రాన్స్పరెన్సీ అయితే ఏం లేదు. వీటికి చిన్న గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఒకటే ఫ్యామిలీలో ఉండే కలర్స్ కాంబినేషన్స్ తోటి శారీ అంతా రన్నింగ్ ఉంటుందన్నమాట. అండ్ వీటిల్లో బ్లౌజెస్ అయితే రావండి, మనం బ్లౌజెస్ సపరేట్గా పేరప్ చేసుకోవాలి. నేనైతే నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి పేరప్ చేసుకున్నాను నా శారీ అనేది. వీటిల్లో ఏ కలర్ కాంబినేషన్లో అయినా సరే మనం బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఈ శారీకి అయితే బ్లూ కలర్ కానీ, పింక్ కానీ, లైట్ గ్రీన్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. అసలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా మించకుండా ఉందన్నమాట శారీ. శారీయా బ్లౌజ్ పీసా అన్నట్టు ఉందన్నమాట శారీ అనేది పట్టుకుంటే మనకి అంత లైట్ వెయిట్ ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Pink and orange and blue colour combination అన్నమాట. ఇవి దగ్గరకు ఒకసారి చూపిస్తాను చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. చూడడానికి కూడా డిగ్నిఫైడ్గా ఉంటాయి. మనకి ఆఫీస్ వేర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉంది. ఇలా కలర్కి కలర్కి మధ్యలో మనకి గోల్డ్ జరీ అనేది రన్నింగ్ వస్తుందండి. వీటిల్లో బ్లౌజెస్ ఉండవండి. నేనైతే నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి పేరప్ చేశాను. వీటి ఈ కలర్ కాంబినేషన్లో మనం ఏ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు. వీటిల్లో శారీస్ ఏమైనా నచ్చితే మా నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పేస్టల్ షేడ్స్ తోటి ఉంది ఇది. లైట్ పేస్టల్ షేడ్ కలర్స్ అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి శారీస్. దీనికి వచ్చేసి మనకి సిల్వర్ కలర్ జరీ అనేది వస్తుంది. ఇప్పుడు చూసిన టూ శారీస్లో కూడా మీకు గోల్డ్ జరీ అనేది వస్తుంది. ఈ శారీకి మాత్రం సిల్వర్ జరీ అనేది కంటిన్యూ ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కలెక్షన్ కోసం మీకు అప్డేట్ వస్తూనే ఉంటాయి అన్నమాట. సబ్స్క్రైబ్ చేశారంటే. చూస్తున్నారా, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మీకు దగ్గర చూపిస్తేనే మీ క్వాలిటీ అంతా అర్థమైపోతుంది. చాలా బాగున్నాయి శారీస్. టాజిల్స్ కూడా ముద్దుగా ఉన్నాయన్నమాట, క్యూట్గా వచ్చాయి టాజిల్స్ కూడా. వీటిని కలంకారీ బ్లౌజెస్తో మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అంటే ప్లెయిన్ శారీ అంతా ఇట్లా ప్లెయిన్గా ఉంది కాబట్టి కలంకారీ బ్లౌజెస్ అయితే చాలా లుక్ వస్తాయి అన్నమాట. ఈ శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే nine three nine three nine four zero one two three అనే నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.